Hello everyone, Lucknow Super Giants scored a brilliant victory over Sunrisers Hyderabad. Just in sixteen point one overs లో వన్ నైంటీ వన్ ఒక బిగ్ టార్గెట్ చేజ్ చేశారు. And Pooran and Mitchell Marsh were brilliant again yesterday. And first మ్యాచ్లో కూడా వీళ్ళిద్దరు హాఫ్ సెంచరీ సాధించారు ఢిల్లీ అగెనెస్ట్ ఓడిపోయినా కానీ. And the same form they continued here, and Pooran was magnificent yesterday. First wicket పడిపోయిన తర్వాత మార్క్రమ్ది Pooran came in and just twenty six డెలివరీస్లో seventy అద్భుతంగా రన్స్ స్కోర్ చేశాడు and pulverized the Sunrisers bowling attack అని చెప్పాలి. ఓన్లీ కమిన్స్ ఒక్కడే వికెట్లు తీసుకున్నాడు, బౌలింగ్ చక్కగా చేశాడు. మిగతా వాళ్ళందరూ కూడా చాలా రన్స్ ఇచ్చారు. And Shami was expensive, Harshal Patel was expensive, and Zampa four ఓవర్స్లో forty six ఒక వికెట్ తీసుకున్నారు. So everybody you know was very very expensive yesterday. And toss గెలిచిన తర్వాత హైదరాబాద్ను బ్యాటింగ్ ఆడించారు. That was in fact daring decision because beautiful batting wicket, two hundred plus score సాధ్యంగా కనబడింది. But they bowled well actually. Shardul Thakur again was among the wickets. He picked four wickets and everybody chipped in for Lucknow Super Giants. అందరు కూడా ఒక్కొక్క వికెట్ తీసుకున్నారు. And brilliantly led by Rishabh Pant. రియల్గా నిన్న చాలా మంచి క్యాప్టెన్సీ చేశాడు, మంచి మార్పులు చేయడం చూసాం. And for Hyderabad there was no half centurion also yesterday. Forty seven was the highest score from Travis Head and ఆ తర్వాత Nitish and Ankit Varma, they just chipped in actually with twenties and thirties, but మిగతా వాళ్ళు ఎవరు కూడా చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ కనబరచలేకపోయారు. So it was a good win. Ishant of course disappointed yesterday. <laughs> First ball duck out. It happens some time. But Pooran's day yesterday, రియల్గా చెప్పాలంటే రియల్ అద్భుతమైనటువంటి షాట్స్ ఆడాడు. అండ్ స్పిన్నర్స్ అభిషేక్ శర్మ వేసినప్పుడైతే ఆ టూ సిక్సెస్ చాలా గ్లోరియస్గా ఆడాడు. అండ్ మనందరికీ తెలుసు, అతన్ని ఇంతకు ముందు ఈ మ్యాచ్ కంటే ముందు సెవెన్ బాల్స్ ఫేస్ చేస్తే సిక్స్ సిక్సెస్ అతని బౌలింగ్లో సాధించాడు పూరన్. సో I think ఆ ట్రిక్ కూడా వర్కౌట్ కాలేదు. And he was hitting everybody actually, ఎవరిని కూడా స్పేర్ చేయలేదు. సో బిగ్ క్రౌడ్స్కు డిసప్పాయింట్మెంట్ తప్పలేదు. ఫస్ట్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఓడించిన తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్ నిజంగా నిన్న కొంచెం డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్సే కనబరిచారని చెప్పాలి. ఎందుకంటే టాప్ ఆర్డర్లో ఈశాన్ ఫెయిల్ కావడం అండ్ అభిషేక్ ఫెయిల్ కావడం అండ్ చాలా ప్రెషర్ సిచ్యువేషన్ క్రియేట్ అయింది మిడిల్ ఆర్డర్లో. అండ్ ఈవెన్ నితీష్ కుమార్ రెడ్డి కూడా he was not at his best yesterday. అంత పెద్ద క్విక్గా రన్స్ స్కోర్ చేద్దాం, దానికి reason of course you know top order కొంచెం కొలాప్స్ కావడం. And he and of course Travis Head tried for a good partnership, but Travis Head forty seven చేసి అవుట్ అయిన తర్వాత చాలా చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు మిడిల్లో అండ్ టూ హండ్రెడ్ దాటనివ్వలేదు. So that was, I think, you know the main target toss గెలిచిన తర్వాత. So they bowled well, they batted well, so it's good win for Lucknow Super Giants. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్లో కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ కనబరిచారు, but unfortunately you know they could not win. ఎందుకంటే సిక్స్టీ ఫైవ్ ఫర్ ఫైవ్ నుండి ఢిల్లీ అశుతోష్ శర్మ ఒక వండర్ఫుల్ ఇన్నింగ్స్ ఆడడంతో లక్నో సూపర్ జెయింట్స్ ఓడిపోవాల్సి వచ్చింది ఆ మ్యాచ్లో. బట్ This is in fact a good start for them actually. I think చాలా కాన్ఫిడెన్స్ని ఇస్తుంది వాళ్ళ ఓనర్స్కు, వాళ్ళ టీంకు, టీమ్ మేనేజ్మెంట్కు. అండ్ ఒక్క ఏరియాలో మేబీ నిన్న ఆవేష్ ఖాన్ ఆడాడు, బట్ అక్కడ వీక్నెస్ ఎక్కడ కనబడిందంటే ఒక ఫారిన్ బౌలర్ ఎవరైనా ఫాస్ట్ బౌలర్ స్పిన్నర్ వాళ్ళకి లేక, అంటే ఫారిన్ బౌలర్స్ ఉన్నాడు షమార్ జోసెఫ్, అతన్ని ఆడించే ఛాన్స్ కూడా లేకపోలేదు. మార్క్రమ్ను నేను అనుకుంటాను ఫ్యూచర్ మ్యాచెస్లో ఇలాగే ఆడినట్లయితే అతన్ని కొంచెం అతనికి రెస్ట్ ఇచ్చి షమార్ జోసెఫ్ని తీసుకే ఛాన్సెస్ ఉంటాయి, ఫాస్ట్ బౌలింగ్ ఎక్కడైతే ఉపయోగపడుతుందో I think. And Indian బౌలర్స్లో Akash Deep and Mayank Yadav, we don't know when they are going to come back actually. ఇప్పటికీ ఇంజరీస్ వాళ్ళకు కొనసాగుతూనే ఉన్నాయి. బట్ శార్దుల్ ఠాకూర్ ఒక రియల్లీ చెప్పానంటే అసలు he was not taken by anyone and it's a good selection for them because he also bats అవసరం ఉన్నప్పుడు. అండ్ నిన్న కూడా ఫోర్ వికెట్స్ తీశాడు, స్టార్టింగ్లో వికెట్స్ తీస్తున్నాడు, పవర్ ప్లేలో వికెట్ తీస్తున్నాడు and he was again magnificent yesterday. So it's a good win for Lucknow Super Giants and hope if they continue they can also be in the race for the playoffs in this I P L.